వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పారు అధ్యక్ష.
ఒక ప్రమాదం వచ్చింది అధ్యక్ష, విపత్తు వచ్చింది, స్వచ్ఛందంగా అందరూ వచ్చారు.
అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా
వాలంటీర్స్ కి ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసింది అనేది పచ్చి నిజం. ఎందుకంటే మాట్లాడితే వీళ్ళు చెప్తున్నారు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి జీవో రెన్యూవల్ లేదు అనేసి. నిజంగా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి జీవో రెన్యూవల్ లేనప్పుడు మరి వీళ్ళు ఎందుకు వీళ్ళ మేనిఫెస్టోలో వాలంటీర్స్ కి ఐదు వేల నుంచి పదివేలు జీతం పెంచుతాము అని పెట్టడం జరిగింది? అంటే ఇది మభ్య పెట్టడం కాదా? ఇది అన్యాయం కాదా? వాళ్ళని నమ్మించడం కాదా? ఆ తర్వాత తీసుకుంటే గవర్నమెంట్ వచ్చాక కూడా సచివాలయాలకి వాలంటీర్స్ వచ్చేవాళ్ళు. జూన్ వరకు వాళ్ళకి జీతాలు కూడా చెల్లించడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు కూడా సిఎఫ్ఎంఎస్ ఐడీలు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ లో వాళ్ళందరివి కొనసాగడం జరిగింది. అలాగే విజయవాడ వరదల టైంలో ఏకంగా వీళ్ళు జీవోనే ఇవ్వడం జరిగింది. జీవోని రిలీజ్ చేశారు. ఆ వరదల్లో ప్రజలకి సహాయంగా ఈ వాలంటీర్స్ ని ఉపయోగించుకోవడానికి. అంటే ఎంత దారుణంగా వాలంటీర్స్ ని ఉపయోగించుకున్నారు ప్రభుత్వ పనులకి. ఈ రోజు వాళ్ళకి అన్యాయంగా, ఆ రోజైతే చూస్తే ప్రతి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడమే కాకుండా ప్రతి బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చెప్పారు ఐదు వేల నుంచి పదివేలు చేస్తాం, ఐదు వేల నుంచి పదివేలు చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే తీసుకుంటే రామానాయుడు గారు చించినాడ పూతరేకులు ఇస్తాం, మా గవర్నమెంట్ వచ్చాక మీకు ఐదు వేల నుంచి పదివేలు చేస్తాము, అప్పుడు మీరు సంతోషంతో ఫేమస్ అయిన చించినాడ పూతరేకులు కొనేసి మాకు ఇవ్వండి, మంచి స్వీట్స్ పట్టుకురండి, లేదా మీ ఇంట్లో గేదె ఉంటే జున్ను తీసుకురండి, పదివేలు జీతం పెంచుతున్నాం రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చాక. ఇవన్నీ వాళ్ళు మభ్యపెట్టడం కాదా? ఎంత అన్యాయం అంటే ఈ రెండున్నర లక్షల కుటుంబాల మీద జాలి, దయ, కనికరం లేకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వాళ్ళ కుటుంబాలు ఈ రోజు రోడ్డును పడ్డాయి. వాళ్ళకి రెన్యూవల్ చేయాలి. రెన్యూవల్ చేయడం అనేది అదేమైనా పెద్ద పని? ప్రభుత్వం చేతిలో పని. తలుచుకుంటే చిటికలో రెన్యూవల్ చేస్తారు. రేపొద్దున అసలు గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయి ఉంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా వాళ్ళకి రెన్యూవల్ చేసేవాళ్ళం. వీళ్ళు రెన్యూవల్ చేయడం ఇష్టం లేక, వాళ్ళకి ఉద్యోగాలు కొనసాగించడం ఇష్టం లేక ఇంత దారుణంగా వాళ్ళకి ఇలా మభ్యపెట్టి, ఆ ఎన్నికల టైంలో వాళ్ళకి మభ్యపెట్టి ఈ రోజు మోసం చేయడం చాలా దారుణం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
చెప్పాలనేసి తమ ద్వారా తెలియజేయడం జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వాలంటీర్లు సచివాలయం పోయేసి పనిచేశారు అధ్యక్ష. దాంతో పాటు సెప్టెంబర్ మాసంలో మనకు వరదలు వచ్చినప్పుడు అధ్యక్ష, ఇదే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో డిజాస్టర్ మేనేజ్మెంట్ దాని కింద memo number two five triple four ninety three dated seven nine two thousand twenty four order ప్రకారం క్లియర్ గా all the ward secretariat employees volunteers, I'm highlighting అధ్యక్ష, volunteers, supervisory officers and special officers drafted for enumeration work shall attend the work with utmost care and responsibility. Any deviation from the guidelines given here while conducting enumeration will be viewed seriously అనేసి ఒక గవర్నమెంట్ స్పెషల్ సెక్రటరీ గారు వాలంటీర్ వ్యవస్థ సంబంధించిన వాలంటీర్ను వాడుకోండి అనేసి వరద వరదలు వచ్చినప్పుడు ఇదే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే వ్యవస్థే లేదన్నారు, ఆర్డర్ కాపీ ఇచ్చారు, వాలంటీర్లు తీసుకోమన్నారు, వాళ్ళు పని చేయకపోతే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్పారు అధ్యక్ష. అంటే ఈరోజు ఎలక్షన్ టైంలో ఏం చెప్పారు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నారు, అవసరం అయిపోయిన తర్వాత వ్యవస్థ లేదనడం ఇది ఎంతవరకు భావ్యం అనేసి ఒకటి మీ మీ ద్వారా అడుగుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఒక మంత్రి గారు అన్నారు అధ్యక్ష, వచ్చేది మా ప్రభుత్వమే, వస్తూనే మీకు పదివేలు పెంచుతాము, జీతం పెంచుతాను నాకు పూతరేకులు తీసుకురా, జీతం పెరుగుతాను నాకు జున్ను తీసుకురా, జీతం పెరుగుతాను నాకు స్వీట్ బాక్స్ తీసుకురా అన్నారు.
ప్లీజ్
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల యాభై ఆరు వేల వాలంటీర్లు అధ్యక్ష. ఎప్పుడెప్పుడు జీతం పెంచుతామా, జున్ను తెస్తామా, స్వీట్ బాక్స్ తెస్తామా అని మంత్రి గారి కోసం వెయిట్ చేస్తారు అధ్యక్ష. కాబట్టి తమరి ద్వారా అధ్యక్ష జున్నులు, స్వీట్లు, ఆ, ఇంకేమన్నా అధ్యక్ష, పూతరేకులు అన్ని రెడీ ఉన్నాయి అధ్యక్ష. దయవుంచి అధ్యక్ష పదివేలు పెంచమని తమరి వారు రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష, ప్లీజ్ అధ్యక్ష.
please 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 సూటిగా, మీరు సూటిగా.
నిజం.
అందుకున్నాం. ఒక ప్రమాదం వచ్చింది అధ్యక్ష, విపత్తు వచ్చింది, స్వచ్ఛందంగా అందరూ వచ్చారు అధ్యక్ష. ఆ రోజు జీవోలు ఉన్నాయా లేవో తిరగలేదు అధ్యక్ష. జీవోలు మీనమేషాలు లెక్కించే పరిస్థితి కాదు అధ్యక్ష. ప్రాణాలు కాపాడాల్సిన పరిస్థితి అధ్యక్ష. వాళ్ళకి సేవలు అందించాలని ఉన్నారేమో అనుకున్నాం అధ్యక్ష. మేము కూడా భ్రమల్లో ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ అనుకున్నారు, మేము రెన్యువల్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాం అధ్యక్ష. మేము రెన్యువల్ చేద్దాం తీసుకొచ్చాం, లేరు అధ్యక్ష. లేరు కాబట్టి మేము రెన్యువల్ చేయలేకపోయాం అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అంతేగాని వాళ్ళకి నేను అడిగిన మరి సమాధానం చెప్పాలండి. ఎందుకు సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేయలేదు, ఎందుకు పర్మనెంట్ గా పెట్టలేకపోయారు? అసత్య
ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
అస అధ్యక్ష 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 వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు అధ్యక్ష. నేను అడిగిన సమాధానం చెప్పండి అధ్యక్ష. ఎందుకు సంవత్సరం సంవత్సరం ఇచ్చారు? ఎందుకు సేవకులు అన్నారు? మీకంత ప్రేమ ఉంటే మీరు ఎందుకు ఐదు ఆరు సంవత్సరాలుగా పది సంవత్సరాలు ఎందుకు వెళ్ళకపోయారు
ప్లీజ్ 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 మంత్రి గారు క్లోజ్ చేయండి.
అధ్యక్ష? ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఈ క్వశ్చన్ ఇదే సభలో నేను మూడు నాలుగు సార్లు సమాధానం కూడా చెప్పాను అధ్యక్ష. ఏదో అవకాశం ఉంది, వాళ్ళు ఈరోజు ధర్నాలు పిలిచాం, మనుషులు రావట్లేదు అధ్యక్ష. ఇందాకే చెప్పాను, ఫీజు పోరన్నారు, యువత పోరన్నారు, తల్లిదండ్రులు అన్నారు, కార్యకర్తలు తీసుకొచ్చి డ్రామాలు ఆడారు అధ్యక్ష. పిలిస్తే ఎవరు రావట్లేదు అధ్యక్ష. వాళ్ళ నాయకుడి మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు.
Please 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 please.
ఇటువంటి వాళ్ళు నీతులు చెప్పడం మంచిది కాదు అధ్యక్ష.
నేను ఒకటి న్యూస్ పేపర్ చూస్తుంటే అధ్యక్ష, ఒక మంత్రి గారు అన్నారు అధ్యక్ష, వచ్చేది మా ప్రభుత్వమే, వస్తూనే మీకు పదివేలు పెంచుతాము, జీతం పెంచుతాను నాకు పూతరేకులు తీసుకురా, జీతం పెరుగుతాను నాకు జున్ను తీసుకురా, జీతం పె- పెరుగుతాను నాకు స్వీట్ బాక్స్ తీసుకురా అన్నది. అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల యాభై ఆరు వేల వాలంటీర్లు అధ్యక్ష. ఎప్పుడెప్పుడు జీతం పెంచుతామా, జున్ను తెస్తామా, స్వీట్ బాక్స్ తెస్తామా అని మంత్రి గారి కోసం వెయిట్ చేస్తారు అధ్యక్ష. కాబట్టి తమరి ద్వారా అధ్యక్ష జున్నులు, స్వీట్లు, ఆ, ఇంకేమన్నా అధ్యక్ష, పూతరేకులు అన్ని రెడీ ఉన్నాయి అధ్యక్ష. దయవుంచి అధ్యక్ష పదివేలు పెంచమనేసి తమరి వారు రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష.
Please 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 sir, సూటిగా మీరు సూటిగా.
ప్లీజ్ అధ్యక్ష.
నిజం.
ఒక ప్రమాదం వచ్చింది అధ్యక్ష, విపత్తు వచ్చింది, స్వచ్ఛందంగా అందరూ వచ్చారు అధ్యక్ష. ఆ రోజు జీవోలు ఉన్నాయా లేవో తిరగలేదు అధ్యక్ష. జీవోలు మీనమేషాలు లెక్కించే పరిస్థితి కాదు అధ్యక్ష. ప్రాణాలు కాపాడాల్సిన పరిస్థితి అధ్యక్ష. వాళ్ళకి సేవలు అందించాలని ఉన్నారేమో అనుకున్నాం అధ్యక్ష. మేము కూడా భ్రమల్లో ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ అనుకున్నారు, మేము రెన్యువల్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాం అధ్యక్ష. మేము రెన్యువల్ చేద్దాం తీసుకొచ్చాం, లేరు అధ్యక్ష. లేరు కాబట్టి మేము రెన్యువల్ చేయలేకపోయాం అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అంతేగాని వాళ్ళకి నేను అడిగిన మరి సమాధానం చెప్పాలండి. ఎందుకు సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేయలేదు, ఎందుకు పర్మనెంట్ గా పెట్టలేకపోయారు? అసత్య
ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
అస అధ్యక్ష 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 వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు అధ్యక్ష. నేను అడిగిన సమాధానం చెప్పండి అధ్యక్ష. ఎందుకు సంవత్సరం సంవత్సరం ఇచ్చారు? ఎందుకు సేవకులు అన్నారు? మీకంత ప్రేమ ఉంటే మీరు ఎందుకు ఐదు ఆరు సంవత్సరాలుగా పది సంవత్సరాలు ఎందుకు వెళ్ళకపోయారు
Please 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 మంత్రి గారు క్లోజ్ చేయండి.
అధ్యక్ష? ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఈ క్వశ్చన్ ఇదే సభలో నేను మూడు నాలుగు సార్లు సమాధానం కూడా చెప్పాను అధ్యక్ష. ఏదో అవకాశం ఉంది, వాళ్ళు ఈరోజు ధర్నాలు పిలిచాం, మనుషులు రావట్లేదు అధ్యక్ష. ఇందాకే చెప్పాను, ఫీజు పోరన్నారు, యువత పోరన్నారు, తల్లిదండ్రులు అన్నారు, కార్యకర్తలు తీసుకొచ్చి డ్రామాలు ఆడారు అధ్యక్ష. పిలిస్తే ఎవరు రావట్లేదు అధ్యక్ష. వాళ్ళ నాయకుడి మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు.
Please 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 please.
ఇటువంటి వాళ్ళు నీతులు చెప్పడం మంచిది కాదు అధ్యక్ష.